హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. దేశవ్యాప్తంగా టెన్త్, ఇంటర్, డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులు పిట్టల్లా నేలరాలుతున్నటువంటి పరిస్థితులు. సో అలాగే దేశంలో రెండు వేల ఇరవై రెండులో చూసినట్టయితే ఒకే ఒక సంవత్సరంలో సుమారుగా పదివేల రెండు వందల తొంభై ఐదు మంది విద్యార్థులు చనిపోయినట్టుగా మనకి రికార్డులు చెబుతున్నాయి. అలాగే ముఖ్యంగా దేశంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే ఇటీవల కాలంలోనే భువనగిరిలో ఇద్దరు మహిళలు అనుమానాస్పదంగా మృతి చెందడం, అలాగే ఆ తడి ఆరకముందే సూర్యాపేటలోని ఇమాంపేట గురుకులంలో మరొక విద్యార్థి చనిపోవడం, అలాగే నారాయణ విద్యా సంస్థలో చదువు ఇంటర్ చదువుతున్నటువంటి మరో విద్యార్థి మానసిక ఒత్తిడి వల్ల చనిపోవడం, అలాగే తాజాగా ఇటీవల కాలంలో అంతా ఈ ప్రపంచమంతా కూడా మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్న తరుణంలో తాజాగా హనుమకొండలోని శివాని జూనియర్ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి వలుగుల సాహిత్య అనే విద్యార్థి కూడా నాలుగవ అంతస్తులోంచి కింద దూకి చనిపోయినట్టుగా యాజమాన్యం తెలిపింది. ఈ వలుగుల సాహిత్య హనుమకొండ జిల్లా శాయంపేట మండలం గట్లకాన్పర్తి గ్రామానికి చెందినటువంటి ప్రభాకర్ కవిత దంపతుల కూతురు. ఆమె చనిపోవడం జరిగింది. సో ఆమె మృతిపై అనుమానాలున్నాయని ఆ విద్యార్థి యొక్క తల్లిదండ్రులు, బంధువులైతే కేయూ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక్కసారిగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను గమనించినట్టయితే ఈ మూడు నెలల కాలంలోనే సుమారుగా ఇరవై ఏడు మంది విద్యార్థులు కొద్దిమంది మా మానసిక పరిస్థితుల వల్ల, మరికొంతమంది అనుమానాస్పదంగా మృతి చెందడం అయితే అత్యంత బాధాకరమని అయితే భావించవచ్చు. సో అలాగే ప్రతి హాస్టల్లో, ప్రైవేటు ప్రభుత్వ హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి తప్పనిసరిగా సైకలాజిస్టును కేటాయించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అలాగే ఈ మరణాల వెనుక ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు ఏంటో అర్థం చేసుకోవడానికి ఒక కమిటీని కూడా వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పరిస్థితులను చూసినట్టయితే ప్రతి అరవై ఆరు గంటలకి తెలంగాణ రాష్ట్రంలో ఒక ఇంటర్ చదువుతున్న విద్యార్థి చనిపోతున్నారంటే ఎంత భయంకరమైనటువంటి ఆలోచనలో ఇంటర్ విద్యా వ్యవస్థ ఉందో మనం ఒకసారి ఆలోచించవచ్చు. సో కాబట్టి ఇప్పటికైనా ఇది పరీక్షల సమయం కాబట్టి యాజమాన్యము అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఒక స్నేహితుల వలె వారితో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ప్రభుత్వం కూడా ఈ హత్యల వెనుక, ముఖ్యంగా అనుమానాస్పదంగా చనిపోతున్న ఆత్మహత్యల వెనుక ఉన్నటువంటి రహస్యాన్ని ఛేదించాలి. అలాగే విద్యార్థులకి భరోసానివ్వాలి. మానసిక ఒత్తిడి నుండి తగ్గించడానికి ప్రతి ఇంటర్ డిగ్రీ చదువుతున్న ప్రైవేటు ప్రభుత్వ హాస్టళ్లలో సైకలాజిస్టులను కేటాయించాలని ఈ సందర్భంగా మా పిఎస్వి న్యూస్ నుంచి తెలియజేస్తూ నేను మీ Suman. Thank you, thank you one and all. Please subscribe my channel.